పోలీసులపై ప్రభుత్వం పెత్తనం ఉండదంటున్నాడు revanthreddy ముఖ్యమంత్రి. నిన్న ఐపీఎస్ ఆఫీసర్ల గెట్ టుగెదర్ లో సీఎం revanthreddy పాల్గొనడం జరిగింది. రాష్ట్ర పునర్నిర్మాణంలో పోలీసుల సలహాలు తీసుకుంటాం, డ్రగ్స్ సైబర్ క్రైమ్ నియంత్రణకు చర్యలు తీసుకోవాలి, ఐపీఎస్ గిజ్ ఆఫీసర్ల గెట్ టుగెదర్ లో ఆయన మాట్లాడడం జరిగింది. ఈ సందర్భంగా మాట్లాడుతూ పోలీసులపై ప్రభుత్వం పెత్తనము ఉండదు అని revanthreddy మాట్లాడడం జరుగుతుంది. kalwakurthy పోలీస్ స్టేషన్, kalwakurthy నియోజకవర్గ పరిధిలో ఎవరైతే ప్రభుత్వం మారింది కాబట్టి సిఐలు ఎస్ఐలు అందరూ కూడా మారడం జరుగుతుంది. kalwakurthy నియోజకవర్గంతో పాటు kalwakurthy రెవెన్యూ డివిజన్ పరిధిలోని ప్రతి పోలీస్ స్టేషన్లో మీ congress పార్టీకి సంబంధించిన కార్యకర్తలు లేదంటే నాయకులు లేదంటే ఎమ్మెల్యేలు, వాళ్లకు సంబంధించిన అనుచరులు, వాళ్ళ కులానికి సంబంధించిన వాళ్ళే పోలీస్ స్టేషన్లో తిష్ట వేశారు. kalwakurthyకి సంబంధించి ప్రత్యేకంగా ఎమ్మెల్యే చొరవ తీసుకోకపోయినా ప్రజాపాలన అందించాలని ఎమ్మెల్యేకు ఉన్నా ఆయన చుట్టూ ఉన్న కొంతమంది గ్యాంగ్ జమ అయ్యి ఎమ్మెల్యే ప్రతిష్ట దిగజార్చేందుకు అప్పుడే ఎత్తులు వేయడం జరుగుతుంది. ఎమ్మెల్యే గెలుపులో క్రియాశీలక పాత్ర పోషించకున్నా ఎమ్మెల్యే వద్ద వెళ్ళి ప్రతిరోజు మాటలు చెప్పే నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎవరైతే సిఐలు ఎస్ఐలు ఉన్నారో వాళ్ళకు ఫోన్ చేసి లేదంటే నేరుగా కలిసి kalwakurthyకి సిఐగా రావాలంటే నా పర్మిషన్, నాకు ఒక్క ఫోన్ చేసి ఉంటే అయిపోదు కదా, నేను చెప్తే ఎమ్మెల్యే నా మాట వింటాడు కదా అనే కోణంలో మాట్లాడుతున్నారు. kalwakurthyకి రావాలన్నా వెల్దండకు రావాలన్నా ఆమన్గల్లు, మాడుగుల, కడ్తాల్, తలకొండపల్లి రెవెన్యూ డివిజన్ పరిధిలోని ఊరుకొండలో కూడా ఈ ఓవైపు జడ్చర్లకు సంబంధించి మరోవైపు kalwakurthyకి సంబంధించి అక్కడ రెవెన్యూ డివిజన్ పరిధిలోని వంగూరు చారగొండలో కూడా ఒకవైపు kalwakurthyకి సంబంధించిన నాయకులు, మరోవైపు అచ్చంపేటకి సంబంధించిన నాయకులు తీవ్ర ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఎందుకంటే kalwakurthy అంటేనే అవినీతి అక్రమాలకు అడ్డాగా మారడం జరిగింది. మైనింగ్కి, ఇసుక దందాకు, రేషన్ దందాకు, రేషన్ బియ్యం దందా కూడా అవినీతి అక్రమాలకు పెద్ద ఆస్కారం ఉంది. కేవలం ఇసుక దందాతోనే కోట్లాది రూపాయలు గడించడం జరుగుతుంది. ఇక రేషన్ మాఫియా అయితే ఉమ్మడి పాలమూరు జిల్లాలోని kalwakurthy నియోజకవర్గ కేంద్రంలో అత్యధికంగా కొనసాగుతుంది. కరోనా కష్టకాలంలో అందరి సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరు నష్టపోతే రేషన్ మిల్లర్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళు మాత్రం ఒక్క రైస్ మిల్ ఉన్నోడు రెండు మూడు రైస్ మిల్లను నిర్మించడం జరిగింది. ఇది ఎట్లా సాధ్యమైంది అంటే నరేంద్ర మోడీ నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వం ఈ కరోనా కష్టకాలంలో దేశ ప్రజలందరికీ కూడా ఉచితంగా రేషన్ బియ్యం పంపిణీ చేయడం జరిగింది. రేషన్ బియ్యం ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఎంత ఎక్కువగా ప్రజలకు పంపిణీ చేయడం జరుగుతుందో అన్ని ఎక్కువగా ఈ రైస్ మిల్లులు పుట్టుకురావడం జరుగుతుంది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే ఈ రేషన్ బియ్యాన్ని తక్కువ ధరకు, ఎందుకంటే ప్రజలు ఎవరు కూడా రేషన్ బియ్యాన్ని తినే పరిస్థితి లేకుండా పోయింది. పేదలు ఎవరైతే తక్కువ మంది, తక్కువ జనాభా మాత్రమే ఈ రేషన్ బియ్యాన్ని ప్రస్తుతం తింటున్నారు తప్ప పేదలైన వారు ఎవరు కూడా, పేదలు కూడా కూలికో నాలుగు వెళ్ళి ఇతర బియ్యాన్ని కొనుగోలు చేసి తింటున్నారు తప్ప రేషన్ బియ్యాన్ని తినేవాళ్ళు చాలా తక్కువగా ఉన్నారు. కానీ రేషన్ బియ్యం బంద్ చేయాలని మాత్రం మనం ఎక్కడ కూడా చెప్పడం లేదు. ఎందుకంటే ఇంకా పేదలు రేషన్ బియ్యం దొరక దొరకని వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. కానీ ఎవరైతే రేషన్ డీలర్ల దగ్గర రేషన్ బియ్యం తీసుకోకుండా నేరుగా రేషన్ బియ్యాన్ని రేషన్ డీలర్ దగ్గరికి, కంట్రోల్ షాప్ దగ్గరికి వెళ్లకుండా ఈ రేషన్ బియ్యాన్ని పూర్తిగా కంట్రోల్ అంటే రేషన్ దుకాణం నడిపే వ్యక్తే ఆ బియ్యాన్ని తీసుకొని నేరుగా లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ఆ బియ్యానికి సరిపడే డబ్బును అకౌంట్లో కూడా జమ చేస్తున్నారో అలాంటి వ్యక్తులకు రేషన్ బియ్యాన్ని ఆఫ్ చేయాల్సిన అవసరం ఉంది. ఇలాంటి బియ్యం మొత్తం అంటే ప్రభుత్వం నుంచి రేషన్ బియ్యం పౌర సరఫరాల ద్వారా రేషన్ పౌర సరఫరాల ద్వారా కంట్రోల్ షాపులకు బియ్యం వస్తున్నప్పటికీ ఈ బియ్యం లబ్ధిదారులకు చేరడం లేదు. చాలా మంది లబ్ధిదారులు ఈ బియ్యాన్ని తినడం లేదు, వండుకొని తినడం లేదు. కాబట్టి ఇలాంటి ఎవరైతే లబ్ధిదారుల నుంచి పౌర సరఫరాల శాఖ నుంచి కంట్రోల్ రేషన్ దుకాణం వద్దకి వెళ్తున్న బియ్యం రేషన్ దుకాణాల నుంచి నేరుగా రైస్ మిల్లర్ వద్దకు వెళ్తుంది. రైస్ మిల్లర్లు అనే వ్యక్తులు చాలా మంది కోట్లాది రూపాయలు సంపాదించడం జరుగుతుంది. అయితే పోలీసులపై పెత్తనం లేదని revanthreddy అనడం నిజంగా హాస్యాస్పదం మిత్రులారా. ఎందుకంటే kalwakurthyలో వారం రోజుల నుంచి అనేక సంఘటనలు చోటు చేసుకోవడం జరిగింది. ఇక్కడ ఎవరైతే సిఐ రావడానికి ఒక మాజీ ఎమ్మెల్యే కారణమైతే, ప్రస్తుతం ఎస్ఐ kalwakurthyకి రావడానికి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే ప్రత్యక్షంగా కారణం కాకుండా ఆయనకు సంబంధించిన అనుచరులు తీవ్ర ప్రయత్నం చేయడం జరిగింది. kalwakurthy నియోజకవర్గ వ్యాప్తంగా సిఐలకు ఎస్ఐలకు సంబంధించి నేను మాట్లాడతానంటే నేను మాట్లాడతానే కోణంలో, బేరం కుదిరిస్తాననే కోణంలో, నేను చెప్తే ఎమ్మెల్యే వింటాడు అనే కోణంలో అనేక మంది congress సంబంధించిన నాయకులు, అంటే నిజంగా congress పార్టీకి సంబంధించిన నాయకులు గారు kasireddynarayanareddy ఎమ్మెల్యే అవుతున్నాడు అని తెలిసి ఖచ్చితంగా రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో నామినేషన్ kasireddynarayanareddy ఎప్పుడైతే వేయడం జరిగిందో kasireddynarayanareddy తప్ప రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో kalwakurthy నుంచి ఏ ఒక్క అభ్యర్థి గెలిచే వీలు లేదని మనం మొదటి నుంచి చెప్పడం జరిగింది. అదే నిజమైంది. ఈ క్రమంలోనే kasireddynarayanareddy గెలుస్తుందనే కోణంలో చాలా మంది నాయకులు కసిరెడ్డి వెంట నడిచారు. కానీ కసిరెడ్డి గెలుపు కోసం మాత్రం ఏమాత్రం పని చేయలేదు. కసిరెడ్డికి ఉన్న పేరు కానీ కసిరెడ్డి చేసిన పని కానీ, గతంలో ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు kasireddynarayanareddy kalwakurthy ఎత్తిపోతల పథకం ద్వారా kalwakurthy మండలానికి సంబంధించి పదహారు గ్రామాలకు సాగునీరు తీసుకురావడం జరిగింది. జంగారెడ్డిపల్లి వద్ద తిరిగి కాలువను మళ్ళీ కొనసాగిస్తూ డి ఎయిటీ టూ పేరుతో కాలువను మాడుగుల మండల పరిధిలోని నాగిల వరకు కేఎల్ఐ కాలువను పొడిగించేందుకు తీవ్ర ప్రయత్నం చేయడం జరిగింది. ప్రతి దీనికి సంబంధించి వంద కోట్లకు పైగా దీనికి సంబంధించి ప్రత్యేకంగా నిధులు కూడా నాటి ప్రభుత్వంతో కేటాయించడం జరిగింది కేటాయించడం జరిగింది. యాభై తొమ్మిది కిలోమీటర్లకు సంబంధించి కాలువ కూడా kasireddynarayanareddy తీయించడం జరిగింది ఆయన పరిధిలో. కానీ ఎవరైతే ఇక్కడ స్థానిక ఎమ్మెల్యేగా పనిచేయడం జరిగిందో టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలను రక్షించే క్రమంలో కాలువను సంపూర్ణం చేయని క్రమంలో అలా వాళ్ళ పొలం నుంచి కాలువ వెళ్తుంది కాబట్టి ఆ కాలువ వెళ్తే వాళ్ళు నష్టపోతారనే కోణంలో ఎమ్మెల్యే చొరవ చూపని క్రమంలోనే నేటి వరకు కూడా కేఎల్ఐ కాలువ పూర్తి కాలేదు. కానీ మరో మూడు నాలుగు నెలల్లో ఖచ్చితంగా kasireddynarayanareddy కాలువను పూర్తి చేశాడు. కానీ kasireddynarayanareddyకి తెలియకుండానే ఆయన చుట్టూ ఉన్న అనుచరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా kasireddynarayanareddyకి చెడ్డ పేరు తెచ్చేందుకు ప్రయత్నం జరుగుతుంది మిత్రులారా. ఇసుక దందాకు సంబంధించి kasireddynarayanareddy అనుచరులు మనం చెప్పుకుని వేరే వ్యక్తులు ఇక్కడ లాబింగ్ చేయడం జరుగుతుంది. ఇసుక దందా అనేది kalwakurthy నియోజకవర్గంలో జోరుగా సాగుతుంది కాబట్టి ఇసుక దందాకు వచ్చే మామూలును సైతం కొంతమంది నాయకులు kasireddynarayanareddyతో మేము సన్నిహిత సంబంధాలు కొనసాగిస్తాం కాబట్టి ఇసుక దందా నిర్వహించే వాళ్ళు ఎవరున్నా సరే మా వద్దకు రావాలనే కోణంలో ఇసుక దందా నిర్వాహకులకి హెచ్చరికలు జారీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎస్ఐలు సిఐలను మేమే తీసుకొచ్చాం, మేమే రిప్రజెంట్ గా వాళ్ళకు ఉన్నాము అనే కోణంలో, మేమే రికమెండ్ చేశామనే కోణంలో కొంతమంది నాయకులు చౌరాస్తాలలో కూర్చొని చాయ్ బండ్ల దాకా గప్పాలు కొడుతున్నారు చాయ్ బండ్ల దగ్గర. ఈ వ్యవహార తీరు అనేది ఎమ్మెల్యేగా సున్నిత మనసు ఉన్నటువంటి ఎమ్మెల్యేగా ఈ ప్రాంత ప్రజల అభివృద్ధి ఏకైక ఎజెండాగా ఇక్కడ రాజకీయాలు చేస్తున్నటువంటి kasireddynarayanareddyకి చెడు పేరు తీసుకొచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటి దొంగలను kasireddynarayanareddy గమనించాల్సిన అవసరం ఉంది. రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో ఎంతైతే సానుకూల వాతావరణం kasireddynarayanareddyకి ఉందో ఉన్నదో రెండు వేల ఇరవై ఎనిమిది ఎన్నికల్లో కూడా అంతే సానుకూల వాతావరణం, అంతకు మించి ఎక్కువ సానుకూల వాతావరణం ఉండాలంటే ఈ దొంగలు ఎవరైతే ఉన్నారో వీళ్ళని మొదట్లోనే తుంచివేయాల్సిన అవసరం ఉంది. లేదంటే వీళ్ళంతా ఏకుపోయి మేకయ్యే అవకాశం ఉంది. కనీసం వార్డు మెంబర్ కూడా పనికిరాని ఈ దొంగలు ఎస్ఐలను సిఐలను మేమే ఇక్కడ తీసుకొస్తున్నామనే కోణంలో గొప్పలు చెప్తున్నారు. మేం చెప్పిందే ఎమ్మెల్యే kasireddynarayanareddy వింటాడనే కోణంలో గప్పాలు కొడుతున్నారు. కాబట్టి ఇలాంటి దొంగలతో ఎమ్మెల్యేకు పే చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటి దొంగలను ఖచ్చితంగా గుర్తించాల్సిన అవసరం ఉంది. సీఎం revanthreddy ఏమో పోలీసులపై మా పెత్తనం ఉండదేమో సీఎం revanthreddy చెప్తుండగా నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు వాళ్ళ కింద అనుచరులు మాత్రం ఈ విధంగా వ్యవహరించి congress పార్టీని అప్రతిష్ట పాలు చేసే అవకాశం ఉంది. సున్నిత మనసత్వం, తెల్లటి కాగితం, ఎలాంటి అవినీతి అక్రమాలు, అలాంటి ఆలోచన లేనటువంటి kasireddynarayanareddyకి చెడ్డ పేరు తీసుకో తీసుకొచ్చేందుకు ప్రయత్నం చేస్తూ డబ్బు సంపాదన లక్ష్యంగా ఏ పార్టీ అధికారంలోకి ఉంటే ఆ పార్టీకి తొత్తులుగా, ఏ నాయకుడికి పదవి ఉంటే ఆ నాయకుడికి తొత్తులుగా ఉండే నాయకులు అందరూ కూడా ఇప్పుడు kasireddynarayanareddy వద్దకు వచ్చి జోలపాటలు పాడుతున్నారు, ఆయన దగ్గరకు వచ్చి సొల్లు కబుర్లు చెప్తున్నారు. కాబట్టి అలాంటి నాయకుల నుంచి kasireddynarayanareddy దూరంగా ఉండాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది మిత్రులారా.